అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చనిపోయిన వాళ్ళ గురించి కూడా మాట్లాడుకోవాలి. బతుకున్న మన కష్టాల గురించే ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం. అలాగే చనిపోయిన వాళ్ళ గురించి కూడా ఎంతమంది ఎలా తిట్టుకుంటారు అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. భార్యాభర్తలు తిట్టుకుంటూ ఉంటారు, అత్తాకోళ్ళ గురించి, ఆడపడుచుల గురించి, ఇంకా అన్ని రోజు తిట్టుకునే విషయాలే మాట్లాడుకుంటున్నాం. మరి చనిపోయిన వాళ్ళని కూడా తిట్టేవాళ్ళు ఉన్నారు ఈ లోకంలో. ఒకసారి నేను చెప్పింది కరెక్టా కాదా ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఒక వ్యక్తి చనిపోయారని మనకి ఫోన్ రాగానే ఫస్ట్ మైండ్లోకి ఏమొస్తుందండి? ఈయన వెనకాల ఆస్తులు ఏమున్నాయి, ఈయన వెనకాల బ్యాంక్ బ్యాలెన్స్లు ఏమున్నాయి, ఈయన వెనక ఈయనకి పిల్లలు ఎంతమంది ఉన్నారు, ఈయన ఆస్తి ఎవరికన్నా రాశారా లేదా, ఇవి మైండ్లోకి వచ్చేస్తాయి ప్రతి ఒక్కరికి. నిజమా కాదా చెప్పండి. ముందు ఆస్తులే, ఆస్తులు ఏమున్నాయి, ఈ వ్యక్తి చనిపోగానే ఆస్తులు ఏమున్నాయి అని లెక్క పెట్టేస్తారు. ఈ ప్రతి ఇంట్లోనూ ముందు అక్కడికే వెళ్ళిపోతుందండి. పోయినాడు పోయాడు, ఈయన దగ్గర వెనకాల ఏముంది, తీసుకునే వాళ్ళు ఎవరు, పంచుకునే వాళ్ళు ఎవరు, ఎవరికి ఎంత వస్తుంది, ఇదేనండి ఆ పిల్లల్లో వచ్చేది. చుట్టాలు కూడా ఇవే ఆలోచించేస్తారు. ఎవరికి ఆరాటం అనమాట. ఏంటిది లాస్ట్కి క్లైమాక్స్కి ఇది ఏం జరుగుతుంది, ఎవరెవరు ఏం తీసుకుంటారు, ఎవరెవరు ఎలా కొట్టుకుంటారు అనేది కూడా ఆనందంగా చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఏం జరుగుతుంది అన్న పెద్ద ఇంట్రెస్ట్ అనమాట, స్టోరీ అనమాట, ఒక సినిమాలాగా ఏం జరుగుతుంది లాస్ట్కి అని అన్నట్టు. చనిపోయిన వ్యక్తి గురించి ఎవరూ బాధపడరు, ఆస్తుల గురించే మాత్రం బాధపడిపోతూ ఉంటారు. తెలిసిపోవాలి తొందరగా ఎక్కడెక్కడ ఏమున్నాయని. అలాంటి రోజులు వచ్చేసాయి ఈ రోజుల్లో. పైగా ఆస్తి కనుక ఇవ్వలేదనుకోండి, ఈ కొడుకులు ఎలాంటి వాళ్ళు చెప్పనా, ఆ పది రోజులు చెయ్యాలని ఇంకా ముక్కు మూసుకొని తప్పదన్నట్టు చేస్తారు. ఇంకా ఆ పన్నెండు రోజుల దగ్గర నుంచి మొదలు పెడతారు, ఎక్కడెక్కడ ఏమున్నాయి, నాకెంత ఇచ్చాడు, నీకెంత ఇచ్చాడు, నువ్వేం చేసుకున్నావు అని ఇంకా దెబ్బలాడుకోవడం, కొట్టుకోవడం మొదలు పెడతా ఉంటారు. లేదనుకో ఎవరికన్నా రాసి ఇచ్చారా అనుకోండి, ఇంకా చచ్చిపోయినానికి ఇంకా ఎన్ని తిట్లు శాపనార్థాలు పెడతారంటే, నాకు ఇవ్వలేదు, చచ్చినోడు చచ్చాడు, ఉన్నన్నాళ్ళు తగలేశాడు, ఇలాగ నేను చెప్తున్నా వినకుండా అప్పులు చేసి పడేశాడు, ఇప్పుడు ఆ అప్పులన్నీ తెచ్చి మా మీద వేసాడు, వీడు బతికుండగానే సుఖం లేదు, చచ్చిన తర్వాత మాకు సుఖం లేదు అని తిట్టే కొడుకులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. ఇంకొంతమంది భార్యలు ఉంటారు, బతికున్నంతకాలం నన్ను పీడించుకుని ఏడిపించుకుని సాధించుకుని తిన్నాడు, మనశ్శాంతి లేకుండా చేశాడు, ఈ చచ్చిపోయిన తర్వాత ప్రాణానికి హాయిగా ఉంది, వీడితో వేగలేకపోయినా వీడు చచ్చి మంచి పని చేశాడని సంతోషపడే భార్యలు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఒకటి గమనించాలండి, ఎప్పుడూ కూడా వాళ్ళు కష్టపెట్టినా, వాళ్ళు సుఖపెట్టినా, వాళ్ళు ఏం చేసినా కూడా చనిపోయిన వాళ్ళని తిట్టకూడదు. చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, మీరు బతుకున్నప్పుడు ఎన్నన్నా తిట్టుకోండి, ఏమన్నా చేసుకోండి, ఏదన్నా ఉంటే మీకు విషయాలు ఎదురుగుండగా కూర్చుని మాట్లాడుకోండి, కానీ చనిపోయిన తర్వాత మాత్రం తిట్టకూడదు. ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదు. మనకు రావాలి అని నేను రాసి పెట్టి ఉందనుకోండి, అది ఎలా ఉన్నా వచ్చేస్తుంది. మనకి ఇంకా అది రాకూడదు అని అని అనుకున్నప్పుడు దాన్ని వదిలేసుకోవడమే, ఇంకా ఆశ పెట్టుకోకూడదు.
మనం ఈ పూట మనం ఇలా అన్నం తింటున్నాము అని అంటే, ఇలా ఉన్నాము అని అంటే వాళ్ళు మనకి జన్మనిచ్చిన వాళ్ళదే. మరి మనకి జన్మనిచ్చిన వాళ్ళని వాళ్ళు చనిపోయిన తర్వాత ఆస్తి ఇవ్వలేదని తిడతారండి. మనకి మంచి జన్మ ఇచ్చారు, మనకి మంచి చదువు ఇచ్చారు, మనకు మంచి తెలివితేటలు ఇచ్చారు. మరి ఆ తెలివితేటలతో మనం సంపాదించుకుని కష్టపడుకుని మనం సంపాదించుకుని ఒక స్థాయిలోకి ఎదగాలి అని అనే దా ఆలోచనలో ఉండాలి తప్ప ఆయన ఆస్తి ఇవ్వలేదని చెప్పేసి మనం ఎంతవరకు దెబ్బలాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? తిడతారు ముందు నిజంగా. సరే, ఒకవేళ ఆయన మంచి ఆయన కావచ్చు కాకపోవచ్చు, ఏమన్నా అలవాట్లు ఉండి ఉండొచ్చు. ఆయనది ఇంకా ఇంకా ఆయన ప మెంటాలిటీకి అది వదిలేయాలి, ఇంకా అంతే. బతికుండగానే అన్నీ తేల్చుకుని మాట్లాడుకోవాలి, ఆయన పద్ధతి ఇది అని అన్నప్పుడు. అలాంటివన్నీ ఆ బతికుండగా వదిలేసి చనిపోయిన తర్వాత వచ్చి తిట్టితే ఏం ప్రయోజనం అండి? మనం పితృదేవతలు పితృదేవతలు అని మాట్లాడుతూ ఉంటాం. భగవంతుడి స్వరూపం ఎంతో ఇలా పితృదేవతలు కూడా అంతే అని మనం పూజించి మాట్లాడుతూ ఉంటాం. మరి ఇలాంటి శాపాలన్నీ మనకు తగలవా అండి? మన కుటుంబానికి తగలవా? మన పిల్లలకు తగలవా? అలా తిడితే ఏదో ఒక రోజు ఖచ్చితంగా తగులుతాయండి. పైగా చనిపోయిన తర్వాత వాళ్ళ క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. చాలా తప్పు అండి. మీరు ఎక్కడైనా గమనించుకోండి, చనిపోయిన వాళ్ళని ఎవరు తిట్టరు సాధారణంగా. తెలిసిన వాళ్ళు ఎవ్వరు కూడా తిట్టరు. ఎక్కడో కొంతమంది ఉంటారు, వాళ్ళు మూర్ఖులు అనుకోవాలన్నమాట. చనిపోయిన వాళ్ళ క్యారెక్టర్ల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఆ శాపాలు మామూలుగా వదలవండి, వాళ్ళ పిల్లల పిల్లలకు కూడా తగులుతూ ఉంటాయి. ఎక్కడ ఎందుకు తిడతారంటే ఈ ఆస్తుల దగ్గర, డబ్బు, బంగారాలు వీటి దగ్గర తిడతారు. నాకు ఇవ్వకుండా పోయాడు అని తిట్టేసి కడుపులో బాధ వచ్చి తిట్టేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు ఊరికనే చెప్తున్నారండి, ఇది ఈ కాలం పుట్టించింది కాదు కదా. ఎప్పటి నుంచో మనం ఈ సాంప్రదాయాలను పాటిస్తున్నాం. భగవంతుడికి గుడికి వెళ్తే మనం ఎంత పొడుగు కష్టాలని లిస్ట్ ఇస్తాం ఆయనకి, నాకు ఇది చేయదండ్రి, అది చేయదండ్రి, నా కష్టాలు తీర్చానని. అలాగే మీరు మీ మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులు అవ్వచ్చు, మీ భర్త అవ్వచ్చు, ఎవరో ఒకరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని ఈ కష్టాలను వాళ్ళకు కూడా చెప్పుకోవాలి కదండి. వాళ్ళు కూడా దేవతలతోనే కదా, మన వాళ్ళ ఆశీర్వాదం కూడా మనకు కావాలి కదా. మనం ఇంట్లోంచే కదా మనం దండం పెట్టుకునేది. వాళ్ళకి ఏం చేస్తాం, చనిపోయిన రోజు వాళ్ళ పేరు చెప్పుకుని మనం ఏ దానాలో చేస్తాం, కార్యక్రమాలు చేసుకుంటాం. అవి వేలు లక్షలు పెట్టి ఏం చెయ్యం కదా. వాళ్ళ ఆత్మ శాంతించాలి అని అంటూ ఉంటాం, వాళ్ళకి ఇష్టమైనవి పెడతా ఉంటాం. చనిపోయిన వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉందో ఆ పని మనం ఖచ్చితంగా చేసాము అని అంటే మనం లైఫ్లో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. చనిపోయిన వాళ్ళకి ఒక నమస్కారం పెట్టుకుని నాకు నాకు ఈ బాధ ఉంది అని మనం చెప్పుకున్నామని అంటే, లేకపోతే నేను ఈ పని చెయ్యబోతున్నాను, ఇది నాకు మంచి దారిని చూడండి అని అని ఒక నమస్కారం పెట్టుకున్నామంటే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. వాళ్ళ ఆశీర్వాదం కూడా మీ పైన ఉండాలి. మనం ఇంట్లో కుటుంబంతో, మన పిల్లలతో మనం ఇలా హ్యాపీగా ఇలా తిరుగుతూ మనం ఇంత అన్నం తింటున్నాము అని అంటే ఖచ్చితంగా భగవంతుడి ఆశీర్వాదంతో పాటు మన జన్మనిచ్చిన మన పెద్దవాళ్ళ ఆశీర్వాదం కూడా మన మీద ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది ఎవ్వరూ గమనించుకోరు. ఇష్టం వచ్చినట్టు క్షణక్షణం తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. వాడు ఉన్నప్పుడు ఇలా ఏడిపించుకు తిన్నాడు, పీక్కు తిన్నాడు అని భార్యలు కూడా చాలామంది తిడుతూ ఉంటారు చనిపోయిన భర్తల్ని. ఈరోజు మీరు ఈ అన్నం తింటున్నారని అంటే మీరు అదృష్టవంతులని అనుకోవాలి కదా.
తప్పండి. ఒకవేళ నిజంగా ఆయన చనిపోయిన ఆయన నిజంగా మంచి ఆయన కాకపోయినా కూడా మనం ఇంకా వాళ్ళు చనిపోయి ఒక దేవతల రూపంలో కలిసిపోయిన తర్వాత వాళ్ళని దేవుళ్ళలాగానే మనం భావించాలి తప్ప అస్సలు తిట్టకూడదు. చెయ్యండి. వాళ్ళ పుట్టినరోజు వచ్చినప్పుడు వాళ్ళ పేరు చెప్పి ఎవరికన్నా దానం చేయడం, అలాగే చనిపోయిన రోజు వచ్చినప్పుడు వాళ్ళ పేరు చెప్పి ఎవరికన్నా కొంచెం మీకున్న స్థాయిలో దానం చేసి వాళ్ళ పేరు చెప్పుకొని ఒక దండం పెట్టుకోండి, అది చాలు మీకు. నిజంగా ఎంత ప్రశాంతత ఉంటుందో, ఎంత ఆశీర్వాదం వాళ్ళ ఆశీర్వాదం మన మీద ఉంటుందో. ఎవరి నమ్మకాలు వాళ్ళవి. మీరు అనొచ్చు, ఏ అండి ఇవన్నీ ఇప్పటికే కష్టాలు పడుతున్నాం, ఇవన్నీ జరుగుతాయా అని అండి అని కొంతమంది నమ్మరు. కానీ నేను నమ్ముతున్నాను, మీరు కూడా అలా చేసి చూడండి, తప్పేం లేదు కదా. మనం ఏమి లక్షలు వేలు పెట్టేయం కదా. అలాగే మీరు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు కూడా చనిపోయిన వాళ్ళు మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఒక నమస్కారం చేసుకుని మీరు ఆ పనిని మొదలు పెట్టండి. అన్నీ బాగుండాలి, సక్సెస్ అవ్వాలని ఖచ్చితంగా అవుతారు. మీరు గమనించారండి, మార్వాడీస్ ఉంటా ఉంటారు. నేను చూశాను చాలామంది గుజరాత్లో ఉన్నప్పుడే నేను చూశాను. ప్రతి ఒక్కరు వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫోటోలు అయితే ఇంటి నిండా పెట్టేస్తారండి. మనం మామూలుగా అయితే ఒక ఫోటో అలా పెట్టుకుంటాం, వాళ్ళైతే ఇంటి చుట్టూ వాళ్ళ వాళ్ళ తాతల తాతల ఫోటోలు ఇంటి చుట్టూ పెడుతుంటారు. వాళ్ళు బిజినెస్ చేసే చోట కూడా చనిపోయిన వాళ్ళ ఫోటోలు ఉంటాయి. మీరు గమనించారా మార్వాడీస్ ఇళ్ళల్లో? మరి వాళ్ళ వ్యాపారాలు ఎంత ఇదిగా ఉంటాయండి, మీరు గమనించుకున్నారా ఎప్పుడైనా? మార్వాడీస్ బంగారు షాపుల్లో కావచ్చు, స్వీట్ షాపుల్లో కావచ్చు, ఈ వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళు ఇంకా మార్వాడీస్ ఉన్నారంటే కిరాణా షాపుల్లో కావచ్చు, వాళ్ళు చనిపోయిన వాళ్ళ ఫోటోలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే షాప్ తీయగానే ముందు అక్కడ వాళ్ళు దండం పెట్టుకుంటారు. చనిపోయిన వాళ్ళకి భగవంతుడితో పాటు వాళ్ళకు కూడా ఒక నమస్కారం పెట్టుకుంటారు. పెట్టుకుని వాళ్ళు మొదలు పెడతారు పని. దీపావళి వచ్చినా ఏదొచ్చినా వాళ్ళు ముందు అమ్మ ప్రతి అమావాస్యలకి అప్పుడు వాళ్ళకి దే దేవుడికి పూజలు చేసినట్టు పెద్దవాళ్ళకి కూడా వాళ్ళు నమస్కారాలు పెట్టుకుంటూ ఉంటారు. మరి వాళ్ళ వాళ్ళు ఎలా ఉంటారండి? మార్వాడి సంగతి మనకు తెలిసిందే కదా. వాళ్ళు ఏ బిజినెస్ చేసినా సూపర్గా వెళ్ళిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే మనం ఒక పని చేసేటప్పుడు భగవంతునితో పాటు చనిపోయిన వాళ్ళ ఆశీర్వాదం కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరన్నా నమ్మని వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచి నమ్మండి. మీ కష్టాలు కూడా వాళ్ళే చూసుకుంటారు, కష్టాలు కూడా పోతాయి మీకు ఖచ్చితంగా. నేను నమ్ముతానండి ఖచ్చితంగా. కానీ తిట్టొద్దు ఖచ్చితంగా. వాళ్ళ క్యారెక్టర్ల గురించి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి భార్యలైనా సరే విసుగొచ్చేసి పాపం వాళ్ళు వాళ్ళు ఎందుకంటే అన్ని రోజులు వాళ్ళు ఆ భర్తలతోటి వేగిపోయి వేగిపోయి ఉండి విసుగొచ్చేసి ఇంకా చనిపోగానే ఇంకా కోపం వచ్చి తిడతారు. జనరల్గా ఆడవాళ్ళంటే అంతే కదా. కానీ తిట్టకండి అమ్మ, మీకు తెలిసి తిడుతున్నారో తెలియక తిడుతున్నారో తెలియదు, కానీ ఇక్కడ నుంచి తిట్టకండి. ఒక నమస్కారం పెట్టుకోండి. ఆయన మీకు అన్నం పెట్టారు కదా ఉన్నన్నాళ్ళు, ఎప్పుడు తిట్టొద్దు. అది చాలా శాపాలు తగులుతాయి మీకు. మీరు ఏ పని చేసినా అవ్వదు.
మన కుటుంబానికి, మీ పిల్లలకి అందరికీ ఆ దోషాలు కనబడతాయి. మీరు చేయగలిగితే చెయ్యండి, మీకు మీకు ఇష్టం లేదు అనుకో వదిలేయండి, కానీ తిట్టకండి. ఇది ఎవరికన్నా ఈ విషయాలు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారన్న ఆలోచనతో నేను చెప్తున్నానండి. చనిపోయిన వాళ్ళని ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా మనకు రావాలనుకుంటే వస్తుంది, లేకపోతే లేదని మనసులో ఒక్క నమ్మకం పెట్టుకోండి, అంతే తప్ప చనిపోయిన వాళ్ళని తిట్టద్దండి, వాళ్ళని అన్యాయంగా కామెంట్ చేయొద్దు. మీకు చేతనైతే ఏమన్నా వాళ్ళ పేరు చెప్పి పెట్టి ఒక నమస్కారం పెట్టుకోండి, అంతే తప్ప తిట్టకండి. లేనిపోని దోషాలు మీ కుటుంబానికి చుట్టుకుంటాయి, మీ పిల్లలకు చుట్టుకుంటాయి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.